Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
ఈ అద్భుత విశ్వమందు భగవంతుడు కోటాన కోట్ల జీవులను సృష్టించి ఉన్నాడు తల్లి. దేవయక్ష గంధర్వాదులు, జంతు కీటకాదులు, మనుషులు మొదలగు వానిని సృష్టించెను. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశమునందు నివసించు జీవకోటి అంతయు సృష్టించెను. వీరిలో నెవరి పుణ్యము ఎక్కువగునో వారు స్వర్గమునకు పోయి వారి పుణ్యఫలము అనుభవించిన పిమ్మట త్రోసివేయబడుదురు. ఎవరి పాపం ఎక్కువగునో వారు నరకమునకు పోదురు. అచట వారు పాపములకు తగినట్లు బాధలను పొందెదరు. పాపపుణ్యములు సమానమగునప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనమునకై అవకాశము గాంచెదరు. వారి పాప పుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయేల మోక్షము గాని పుట్టుక గాని వారు వారు చేసుకొనిన కర్మపై ఆధారపడియుండును. జీవకోటి అంతటికీ ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యము. మానవునికి ఇవిగాక మరొక ప్రజ్ఞ కలదు తల్లి. అది ఏ జ్ఞానము. దీని సహాయమునే మానవుడు భగవంతుని యొక్క సాక్షాత్కారమును పొందగలడు. ఇంకే జన్మమందును కూడా ఇట్టి అవకాశము లేదు. ఈ కారణం చేతనే దేవతల సైతము కూడా మానవ జన్మను ఈర్ష్యతో చూచెదరు. వారు కూడా ఈ భూమిపై మానవ జన్మనెత్తి మోక్షమును సాధించవలనని కోరెదరు. కొంతమంది మాత్రము ఈ మానవ జన్మము చాలా నీచమైనదనియు, చీము రక్తము మలములతో నిండియుండుననియు, తుదుకు శిథిలమై రోగమునకు మరణమునకు కారణమగునని అందురు. కొంతవరకు ఇది కూడా నిజమే తల్లి. ఎన్ని లోపములున్నప్పటికీ కూడా మానవునకు జ్ఞానము సంపాదించు శక్తి కలదు. శరీరము ఉండుట చేతనే మానవుడు తన దేహం యొక్క జగత్తు యొక్క అనిత్యతత్వమును గ్రహించి ఇంద్రియ సుఖముల పట్ల విరక్తి పొంది నిత్యానిత్య వివేకముతో కడకు భగవంతుని యొక్క సాక్షాత్కారమును పొందుచున్నాడు. శరీరము మలభూయిష్టమైనదని నిరాకరించినచో మోక్షమును సంపాదించు అవకాశమును పోగొట్టుకొనిదము. దేహముని ముద్దుగా పెంచి విషయ సుఖములకు మరిగినచో నరకమును పడెదరు. ఉచిత మార్గమేమనా దేహమును అశ్రద్ధ చెయ్యకూడదు. దానిని లోలతత్వములతో పోషింపను కూడదు.
తగు జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. గుర్రపు బండి తోలేవాడు తన గమ్యస్థానమును చేరు వరకు కూడా గుర్రమును ఎంతో జాగ్రత్తతో చూచుకొనెను. అంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. ఈ శరీరమును మోక్ష సాధన లేక ఆత్మ సాక్షాత్కారము కొరకు వినియోగించవలెను. ఇది ఏ జీవుని పరమావధి అయి ఉండవలెను. భగవంతుడు అనేక జీవరాశులను సృష్టించినప్పటికీ కూడా అతనికి సంతుష్టి కలగలేదట. ఎందుకనగా భగవంతుని శక్తిని అవేమీయు గ్రహించలేకపోయినవి. అందుచేత భగవంతుడు ప్రత్యేకంగా మానవుని సృష్టించెను. వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తిని ఇచ్చెను. మానవుడు భగవంతుని యొక్క లీలలను, అద్భుత కార్యములను, మహామహా అద్భుత కార్యములను చూచి పరవశముందినప్పుడు భగవంతుడు మిక్కిలి సంతుష్టి చెంది ఆనందించును. అందుచే మానవ జన్మ లభించుట గొప్ప అదృష్టము. బ్రాహ్మణ జన్మ పొందుట అందులోనే శ్రేష్టము. అన్నిటికంటే గొప్పది బాబా చరణారవిందములపై సర్వస్వ శరణాగతి చెయ్యున అవకాశం కలుగుట బాబా బిడ్డలమైన మనకు అదృష్టము.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబా గారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.